హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా దీనికోసం మనం మటన్ని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టించుకోవాలి. నేను ఒక హాఫ్ కిలో మటన్ అలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టించుకోండి. అలాగే ఇప్పుడు ఆనియన్స్ని ఒక అర కేజీకి నాకు ఒక పెద్ద సైజు నాలుగు ఆనియన్స్ పడినవి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అది కూడా పక్కన పెట్టించుకోండి. ఇందులో నేను మసాలా వేస్ట్ చేస్తానండి. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి నేను కర్రీని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్లో కుక్కర్ గిన్నె పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం ఈ మసాలాలు అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఒక టూ టూ వేసుకుంటే సరిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలిసేట్టు కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మగ్గించుకోండి. అది మటన్ అనేది కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి, లేదు అంటే టైం పడుతుంది నార్మల్గా అయితే ఉడికించుకోవడానికి. ఇలా మగ్గిపోయాక ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ అంతటిని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి బాగా. ఇప్పుడు మూత పెట్టేసి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లో మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి ఇదంతా. చూసారా, ఇలా ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది ఇలా రావడానికి. ఇలా వాటర్ అంతా వచ్చేసాక ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలి. కారం, పసుపు, అలాగే గరం మసాలా ఇవి వేసేసుకుని ఇంకొకసారి కలిపేసుకోండి బాగా. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని, ఆల్రెడీ వాటర్ ఉంటుంది ఇందులో, మటన్లో నుంచి వచ్చిన వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి.
ఇప్పుడే సాల్ట్ వేయకూడదండి, విజిల్ వచ్చేసాకనే సాల్ట్ వేసుకోవాలి. ముందే వేసేస్తే మటన్ ముక్క అనేది ఉడకదు, అందుకని అంత విజిల్ అయిపోయాక వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ విజిల్స్ అలా వచ్చేలా చూడాలి. మటన్ బట్టి మనం విజిల్స్ వేయించుకోవాలండి. మటన్ మనం తెచ్చుకున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు విజిల్ ప్రెజర్ అంతా పోయాక విజిల్ తీసి చూస్తే ఇంకొంచెం వాటర్ అనేది ఉంటుంది అందులో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించు వాటర్ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ. చూసారా, టెన్ విజిల్స్కి నాకు ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో. నా మటన్ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను టెన్ విజిల్స్ వేయించుకున్నానండి. అదే కొంచెం మెత్తగా అనిపిస్తే మీకు మటన్ ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నాకు టెన్ విజిల్స్కి మటన్ అనేది చాలా బాగా కుక్ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you.